Guntur నగరపాలక సంస్థలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. వైసీపీ కూటమి మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోటీ నెలకొంది. మరో 3 రోజుల్లో ఎన్నిక జరగనుండడంతో క్యాంప్ రాజకీయాలకు తెరలేపాయి వైసీపీ కూటమి పార్టీలు. ఇప్పటికే రిసార్ట్స్ పర్యటన పేరుతో పక్క రాష్ట్రాల్లో పలువురు కార్పొరేటర్లు వారి కుటుంబాలకు ప్రత్యేక వసతులు కల్పించినట్టు ప్రచారం జరుగుతోంది. ఫిబ్రవరి 3న కౌన్సిల్లో స్టాండింగ్ కమిటీ ఎన్నిక జరిగే సమయానికి కార్పొరేటర్లను నేరుగా కౌన్సిల్కు తీసుకొచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికకు గురువారం నామినేషన్ ఉపసంహరణ ప్రక్రియ ముగిసింది. తుది బరిలో మొత్తం 12 మంది నిలిచారని ఎన్నికల అధికారి ప్రకటించారు. వీరిలో వైసీపీ నుంచి 6, కూటమి నుంచి 6 ఉన్నారు. ఇది పార్టీ రహిత ఎన్నిక. పోలైన ఓట్లలో 50% పైగా వచ్చిన వారు గెలిచినట్టు లెక్క. 2021లో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో గుంటూరులోని 57 డివిజన్లకు గాను 47 స్థానాలను వైసీపీ గెలుచుకుని మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. టీడీపీ 8, జనసేన 2 డివిజన్లలో విజయం సాధించాయి. తర్వాత వైసీపీ కార్పొరేటర్ కృష్ణారెడ్డి మృతి చెందడంతో ఆ డివిజన్లో తిరిగి ఎన్నిక నిర్వహించలేదు. దీంతో కౌన్సిల్లో వైసీపీ బలం 46కు తగ్గింది. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆ తర్వాత వైసీపీ నుంచి 14 మంది కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరిపోయారు. దీంతో కౌన్సిల్లో కూటమి బలం 27కు పెరిగింది. ప్రస్తుతం వైసీపీ బలం 29కి చేరింది. దీంతో స్టాండింగ్ కమిటీ ఎన్నిక ఉత్కంఠగా మారింది.